హౌస్ వెళ్ళే ముందు చాలా మంది అన్నారు లైక్ రే స్టార్ట్అప్ లో నుంచి వస్తున్నావా, అరే నీకు ఎందుకు అసలుకి, వంద క్వశ్చన్లు వచ్చినాయి.
హ్మ్.
వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఒకటే అంటాను, లైక్ నా లైఫ్లో one of the best fifteen days ఇవ్వండి, ఎప్పుడు మర్చిపోను.
ఓకే. ఓకే.
నేను ఒక ఒక థాట్ తోటి వెళ్ళినా ఇట్లుండొచ్చు ఇల్లు అని.
హ్మ్.
బయటకు వచ్చిన తర్వాత అయితే లైక్ అనుకోలేదు ఇంత బాగుంటుంది ఈ ఎక్స్పీరియన్స్, ఇంత అమేజింగ్ ఉంటుంది అనుకోలేదు.
ఓకే.
ఎవరికైనా ఉత్త పుణ్యానికైనా ఆపర్చునిటీ వస్తే ఉత్తగానే వెళ్ళండి, ఆలోచించకండి.
ఓకే.
It's one of the best experiences ever.
అంత
Phone లేదు, కనెక్షన్స్ లేదు, ఏది లేదు కదా, అమేజింగ్ ఎక్స్పీరియన్స్ అది.
ప్రశాంతంగా ఉన్నారు మొత్తానికి.
చాలా ప్రశాంతంగా ఉండే, but at the same time life ఎవరు ఇంపార్టెంటో అని కూడా చాలా రియలైజ్ అవుతుండే. సో వాళ్ళే గుర్తొస్తారు, ఏవి గుర్తు ఏవి కూడా గుర్తురావు.
హ్మ్.
సో ఇవన్నీ చాలా రియలైజ్ అయినా fifteen days very good experience.
ఓకే. మొత్తానికి మీరు ఇంత ఎర్లీగా సెకండ్ వీక్‌లోనే ఎలిమినేట్ రావడానికి గల రీజన్ ఏమనుకుంటున్నారు మీరు?
<laughs> మా మానిపోయిన గాయన్ని మళ్ళీ మళ్ళీ చెప్తున్నారా అంటే నేను గేమ్ లో ఉండే కదా, గేమ్ పరంగా చెప్తాను, బయటకు వచ్చిన తర్వాత నేను నేర్చుకుంది చెప్తాను.
<laughs> హ్మ్. గేమ్ పరంగా.
గేమ్ లో ఉన్నప్పుడు నేను ఏమనుకున్నా అంటే టెన్త్ లెవెన్త్ డే లో అయ్యాను నేను కొంచెం ఎమోషనలీ.
హ్మ్.
ఆ టూ డేస్ పెద్దగా ఆడలేదు నేను, నాకు తెలిసిన ఆడాను కానీ నా ప్రెజెన్స్ చాలా తక్కువ ఉండే అని నేను అనుకున్నాను ఇంట్లో మొత్తం.
ఓకే.
అది ఫస్ట్ రీజన్ అనుకున్నాను. దాని మించి ఎలిమినేట్ అవ్వడానికి పెద్ద రీజన్ దొరకలేదు. అంటే బయటకు వచ్చే వరకు, స్టేజ్ మీద వెళ్ళే వరకు అర్థం కాలేదు అసలు, అరే మనం ఎందుకు ఎలిమినేట్ అయ్యాం. సెకండ్ రీజన్ ఏమనుకున్నా అంటే అరే మనం కామనర్ కదా, మనకు ఓట్ బ్యాంక్ బయట లేదు అసలుకి. నాకు ఎంత మా అయితే రెండు వందల యాభై ఫాలోవర్లు ఉండే అగ్ని పరీక్ష టైంలో, ఇప్పుడు కొంచెం పెరిగిపోయినాయి మనకి.
హ్మ్. హ్మ్.
సో ఈ టూ బిగ్గెస్ట్ రీజన్స్ అనుకున్నాను. బయటికి వచ్చి చూస్తే రీజన్స్ ఇంకా ఉన్నాయని కూడా నేను అర్థం చేసుకున్నాను కొంచెం. అంటే కామనర్స్కి కొంచెం నెగిటివ్ అయింది, కొన్ని నేను పెట్టిన కొన్ని పాయింట్స్ నచ్చలే నచ్చకపోవడము, ఏమంటారు వీళ్ళిద్దరిని నామినేట్ చేస్తా అని చెప్పి నామినేట్ చేయకపోవడం, ఇట్లాంటి కొన్ని కొన్ని రీజన్స్ బయట వచ్చాయి.
హ్మ్. అవును. అవును.
బట్ అందరు ట్వంటీ ఫోర్ సెవెన్ కూడా ఇంకా చూస్తే కొన్ని కొన్ని అర్థమవుతున్నాయి అని అనిపిస్తుండే. బట్ నేను పర్సనలీ అట్లీస్ట్ ఒక అట్లీస్ట్ వద్దనుకున్న ఫైవ్ సిక్స్ వీక్స్ ఉంటానని నేను అనుకున్నాను.
హ్మ్.
హౌస్లో అందరు అనుకున్నారు, బట్ ఇంకా కొన్ని కొన్నిసార్లు ఆడియన్స్ ఫీడ్బ్యాక్ యాక్సెప్ట్ చేయాల్సిందే.
జనాలు ఏమనుకుంటున్నారంటే మనీష్ గారు మరీ ఓవర్ థింక్ చేస్తున్నారు.
ఆహా.
దాని వల్లే ఎలిమినేట్ అవ్వాల్సొచ్చిందని అనుకుంటున్నారు. మీరు దాన్ని యాక్సెప్ట్ చేస్తారా?
సో జనాలు జనాలకు అలా కనిపిస్తుంది అంటే నేను యాక్సెప్ట్ చేయడంలో తప్పులేదండి అది ఫస్ట్లీ.
హ్మ్.
బట్ రియాలిటీ చెప్పాలా, నేను నా గేమ్ అంతా ఆలోచిస్తే అరే నేను చాలా తక్కువ ఆలోచించిన రా బాయ్ అని నేను అనుకుంటుండే.
హ్మ్. రియాలిటీనే. అవునా?
మొత్తం అరే ఒక్కొక్కరు ఏం ఆలోచిస్తారు లోపల హౌస్లో అసలు మీకు తెలియదు.
హ్మ్.
ఆ ఆలోచనలు చూసి నేను నాది చూసుకుంటే అరే ఏంది అసలు మనం గేమ్ ఆడుతున్నామా లేదా, ఎందుకంటే అందరు ట్వంటీ ఫోర్ సెవెన్ గేమ్లు ఉంటారు. నేను మధ్య మధ్యలో హౌస్లో అప్పుడైనా కొంచెం చిల్ అవుతుంటా.
హ్మ్. హ్మ్.
జనాలు స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ నేర్చుకొని స్విమ్మింగ్కి వెళ్తే టాస్క్ల కోసం నేను టైం పాస్కి వెళ్తుండే.
ఓకే.
సో ఇవన్నీ కూడా అయినాయి.
నేను బయటకు వచ్చిన మా ఫ్రెండ్స్ని అడిగిన, అరే కొంతమంది ఓవర్ థింకింగ్ అంటారు, నువ్వు నిజంగా ఓవర్ థింకింగ్ చేసినావు అని. ఫర్ ఎగ్జాంపుల్ మాది టైం టాస్క్ వస్తే షుగర్ దాసి పెట్టాలి, ఇవన్నీ ఓవర్ థింకింగ్ అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు నమ్ముతారో లేదో అందరు యాక్చువల్లీ దాన్నే అప్రిషియేట్ చేసిండ్రు హౌస్లో.
హ్మ్.
నిద్రలు వస్తుంటే ఒక గలీజ్ చాయ్ తాగి మేము ఏమైనా షుగర్ బుక్ ఉంటే వస్తున్నాం.
ఓకే. హ్మ్.
అపోజిషన్ టీంలో సుమన్ గారు నిద్ర ఉత్త వస్తుంది, ఇది ఏమంటారు ఈ ఇన్ఫర్మేషన్ మన ఇమాన్యుల్ గారికి లీక్ అయిపోతే అన్న షుగర్ తీసుకెళ్ళి ఇది మన ఇమా ఇది మన సుమన్ అన్నకి ఇస్తారు, ఇవన్నీ అయినాయి.
హ్మ్. హ్మ్.
సో ఈ విషయంలో అయితే ఓవర్ థింకింగ్ కదా యాక్చువల్లీ స్మార్ట్ థింకింగ్ అని నాకు అనిపించింది. And actually Work మాకు హౌస్ లో.
okay.
దీని మించి ఇంకా ఓవర్ థింకింగ్ ఎక్కడ నేను ఇంకా అందరిని అడుగుతున్నా ఎక్కడెక్కడ ఓవర్ థింకింగ్ అనిపించింది అన్న మీకు అని.
హ్మ్.
సో ఆ సిచ్యువేషన్ లో అనిపిస్తే నేను యాక్సెప్ట్ చేస్తున్నాను.
హ్మ్.
But Most of situations లో నేను అట్లీస్ట్ విన్నది ఏంటంటే అది మాకు యాక్చువల్లీ వర్కౌట్ అయిందండి.
okay. ఓకే.
ఇంట్లో అయితే వర్కౌట్ అయింది అది, బయటకు జనాలకు అట్లా అనిపిస్తే I'm so sorry, but actually ఉన్నదే ఆలోచించాను నేనైతే.
హ్మ్. మీరు శ్రీజాని, ప్రియాని ఎందుకు నామినేట్ చేయలేదు? ఒక కామనర్ అని ఆలోచించి ఇంకో కామనర్‌కి సపోర్ట్ చేయాలని నామినేట్ చేయలేదా? లేదా ఎందుకు?
లేదు. సో మధ్యలో మీకు ఇది పడిందో లేదో నాకు తెలియదు, నేను ఎపిసోడ్ చూడలేదు కదా, ఫ్రెండ్స్ని అడిగితే అయితే పడలేదు అన్నారు.
హ్మ్. హ్మ్.
సో ఫస్ట్ ఏమైందంటే ఆ రోజు రాత్రి అరిచేసాను అసలుకి ఏడుస్తూ, ఎందుకంటే అర్థమైపోయింది ఏ ఏదైనా చేయనియట్లేదని.
ఓకే.
బట్ నాకు స్టార్టింగ్ నుంచి so Priya is one of the strongest contenders అండి.
హ్మ్.
She has a sense of maturity, but చెప్పాను కదా కొంచెం సక్సెస్ కొంచెం మేబీ.
హ్మ్.